Welcome to federal Telangana. నేను మీ కేకే. కాళేశ్వరం మీద మొత్తం కూడా పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదిక ఏదైతే ఉందో అది మొత్తాన్ని కూడా నిన్న అధ్యయన కమిటీ దాని సారాంశాన్ని ఈరోజు క్యాబినెట్కి అందజేసింది. ఆ క్యాబినెట్కి అందజేసిన దాంట్లో ఏముంది అనేది ఇప్పుడు బయటికి లీక్ అవడంతో ఈ మొత్తం కూడా పెద్ద చర్చ జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా కేసీఆర్ తప్పిదమే మొత్తం ఈ ప్రాజెక్టు అవకతవకలకి కారణము అనేదైతే పీసీ ఘోష్ కమిషన్ తేల్చింది. దాంట్లో ఈ 700 పేజీల రిపోర్టుని అధ్యయనం చేసిన సిఎస్ ఆధ్వర్యంలోని కమిటీ మొత్తం కూడా ఈరోజు క్యాబినెట్కి అందజేయడం జరిగింది. ఈ రిపోర్ట్లో ఘోష్ కమిషన్ ఏమి చెప్పింది అనేదైతే ఇక్కడ ప్రధానంగా కేసీఆర్ని, హరీష్ రావుని, ఈటెల రాజేందర్ ఈ ముగ్గురిని కూడా తప్పుపట్టింది. అన్నీ కూడా క్యాబినెట్ అప్రూవల్ లేకుండా ఇష్టం వచ్చినట్టు కేసీఆర్ సలహాల మేరకే ఇదంతా కూడా జరిగింది అనేది అయితే అక్కడ స్పష్టం చేసింది. కాబట్టి దీంట్లో బాధ్యత వహించాల్సింది, ఈ మొత్తం వ్యవహారంలో బాధ్యత తీసుకోవాల్సింది కేసీఆర్ అనేది అయితే అక్కడ స్పష్టంగా చెప్పింది. కాబట్టి ఇప్పుడు క్యాబినెట్ నిర్ణయించిన దాంట్లో ఏ విధంగా ఫాలో అవుతుంది, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది అయితే ఇప్పుడు ఉత్కంఠగా మారింది. దానికి ముందు అసలు పీసీ ఘోష్ కమిషన్ నివేదికలో ఏముంది అనేది అయితే ఓసారి చూద్దాం. తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేదన్న కారణం సహేతుకం కాదు అనేదైతే దానికి అంటే అక్కడ తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేని కారణంగానే కాళేశ్వరం దీన్ని బ్యారేజీ ప్లేస్ని మార్చాల్సి వచ్చింది అని కేసీఆర్ చెప్పటం అనేది కూడా సహేతుకం కాదు అనేది అయితే ఇక్కడ కమిషన్ రిపోర్ట్లో స్పష్టంగా చెప్పింది. అలాగే ఇక్కడ మంత్రివర్గం ఆమోదం కూడా లేకుండానే ఈ బ్యారేజీలకు అంగీకారం ఇచ్చారు అనే ఇంకో పాయింట్ని కూడా కమిషన్ తన నివేదికలో స్పష్టంగా పేర్కొంది. అదేవిధంగా వ్యాస్కోస్ అధ్యయనం డిపిఆర్ కంటే ముందే ఈ నిర్మాణాలని మొదలుపెట్టారు. ఇదంతా కూడా కేసీఆర్ కనుసన్నల్లోనే జరిగింది అనేది అయితే స్పష్టంగా నివేదికలో తేల్చి చెప్పడం జరిగింది. దీంతోనే ఇప్పుడు ఈ మొత్తం అవకతవకలకి కేసీఆర్నే బాధ్యతని చేస్తూ ఈ కమిషన్ నివేదిక ఇవ్వటం కూడా ఇక్కడ పూర్తిగా ఒక ప్రధాన అంశమైంది. అదేవిధంగా ఈ బ్యారేజీలకు నీళ్లు మళ్లించేందుకు ఉపయోగించాల్సి ఉన్న వాటిని పూర్తిగా నింపిన తరువాతనే నీళ్లు ఇవ్వండి అని, పూర్తిగా నీళ్లు నింపాలి, ఆ బ్యారేజీలన్నింటిలో కూడా పూర్తిగా నీళ్లు నింపాలి అని కేసీఆర్ ఇచ్చిన ఆదేశాలు కూడా దాన్ని డ్యామేజీకి, అంటే మొత్తం కూడా మినిమం కాకుండా మ్యాక్సిమం లెవెల్కి మొత్తం నింపటం వల్లే ఈ అక్కడ కుంగుబాటు కూడా జరిగింది అనేది అయితే నివేదికలో పిసి ఘోష్ కమిషన్ కూడా అక్కడ స్పష్టం చేసింది. దీనివల్ల ఆ బ్యారేజీల మీద భారీ ఒత్తిడికి లోనయ్యాయన్న విషయాన్ని కూడా ఇక్కడ ఆ కమిషన్ రిపోర్ట్లో స్పష్టం చేసింది. బ్యారేజీల నిర్మాణం అనంతరం ఇక్కడ ఆపరేషన్ కానీ మెయింటెనెన్స్ పనులలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. అదేవిధంగా వర్షాకాలం ముందు కానీ ఆ తరువాత కానీ తనిఖీలు జరగలేదు అన్న విషయాన్ని కూడా స్పష్టంగా ఈ నివేదికలో ఘోష్ కమిషన్ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ లెక్కలు ఖర్చులు ఇవన్నీ కూడా 1,00,000 కోట్లు దాటిపోయాయి అనే విషయాన్ని కూడా ప్రత్యేకంగా ఈ రిపోర్ట్లో ప్రస్తావించింది. ఇక్కడ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు మొదట్లో 38,500 కోట్లుగా అంచనా వేశారు. కానీ ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టుకు ఆరంభంలోనే 71,436 కోట్లు అంచనా వేశారనేదైతే ఇప్పుడు ఈ కమిషన్ నివేదికలో పేర్కొన్న సమాచారంగా తెలుస్తోంది. ఇక్కడ 2016లో అప్పటి సీఎం లేఖను కూడా నివేదికలో పిసి ఘోష్ కమిషన్ అయితే ప్రస్తావించడం జరిగింది. 2022 మార్చి నాటికి ఈ ప్రాజెక్టుకు 1,10,248 కోట్ల పరిపాలనా అనుమతులను అక్కడ కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిందని కూడా ఈ కమిషన్ తన రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. దాంతోపాటుగా ఈ టెండర్లలో నాణ్యత లోపాలు, పరిపాలనలో అంటే పాలనాపరమైన నిర్ణయాలు తీసుకోవటంలో కూడా అన్నీ కూడా లోపభూయిష్టంగా జరిగాయి. దాని కారణంగానే కాళేశ్వరం ఇట్లా డ్యామేజ్ జరిగింది అనేది అయితే స్పష్టంగా ఆ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. బ్యారేజీల నిర్మాణంలో టెండర్లు, డిజైన్లు, తర్వాత నాణ్యత లోపాలు ఉన్నాయని ఇక్కడ దీని పూర్తి బాధ్యత అప్పట్లో సీఎంగా పనిచేసిన కేసీఆర్కే ఉంటుంది అనేది అయితే కమిషన్ తేల్చి చెప్పడం జరిగింది. అదే కాకుండా పాలనా విధానాలు పాటించకుండా, అంటే పరిపాలనా అనుమతుల్ని కూడా పాటించకుండా హరీష్ రావే మొత్తం అంటే అప్పటి నీటిపారుదల శాఖ మంత్రిగా హరీష్ రావు కూడా తనకి తోచిన ఆదేశాలు కూడా ఇచ్చారని కూడా కమిషన్ రిపోర్ట్లో పేర్కొంది. అదేవిధంగా ఈటెల రాజేందర్, అప్పట్లో ఆర్థిక మంత్రిగా ఉన్న ఈటెల రాజేందర్ కూడా ఆర్థిక వ్యవహారాలని, అంటే అక్కడ ప్రభుత్వంతో ఉన్న ఆర్థిక పరిస్థితి ఏంటి అవన్నీ కూడా ఏమీ చూసుకోకుండా, అంటే ఆర్థిక బాధ్యతను పాటించలేదు అని ఇక్కడ ఈటెల రాజేందర్ని కూడా కమిషన్ తన రిపోర్ట్లో తప్పుపట్టడం జరిగింది. కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో ప్రణాళిక, నిర్మాణం, నిర్వహణ, నీటి నిల్వ, ఆర్థిక విషయాలు వీటన్నిటిలో కూడా పూర్తి బాధ్యత అప్పటి సీఎం కేసీఆరే వహించాల్సి ఉంటుంది అనేది కూడా ఇక్కడ ఈ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా మొత్తం కూడా అధ్యయన కమిటీ, అధికారుల కమిటీ కూడా ఈ సారాంశంలో దీన్ని వెల్లడించడం జరిగింది. దాంతో పాటుగా కమిషన్ చేసిన కీలక సూచనలు ఏంటి అనేది చూసినట్లయితే ఇక్కడ బ్యారేజీల నిర్మాణంలో అధికారులు నిర్మాణ సంస్థలతో కలిసి పనులు ఈ మొత్తం కూడా అంటే ఒక పద్ధతిగా చెయ్యలేదు అనేది అయితే అక్కడ స్పష్టంగా కమిషన్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. ఇక్కడ మరో సూచన కూడా కమిషన్ చేయటం జరిగింది. వాస్కో సంస్థకు చెల్లించిన 6.77 కోట్ల సంబంధిత అధికారుల నుంచి రికవరీ చేయాలని కూడా ఇక్కడ కమిషన్ మొత్తం సిఫార్సు చేయటం జరిగింది. అదేవిధంగా మేడిగడ్డ 7వ బ్లాక్ కుంగిపోవటంలో ఎల్ఎన్టీ పాత్ర ఉన్నదని కూడా ఇక్కడ కమిషన్ తన రిపోర్ట్లో తేల్చి చెప్పింది. దీనిని పునరుద్ధరించే ఖర్చును కూడా అదే సంస్థ నుంచి భరించాలి, అంటే అదే సంస్థ నుంచి వసూలు చేయాలి అనేది అయితే ఇక్కడ కమిషన్ ఇచ్చిన సిఫార్సుల్లో స్పష్టం చేయడం జరిగింది. అన్నారం, సుందిళ్ల బ్యారేజీల్లో డిఫెక్ట్ ఈ లయబిలిటీ పీరియడ్లోనే సమస్యలు వచ్చాయి కాబట్టి దీన్ని ఆయా సంస్థలు అంటే ఆ కాంట్రాక్ట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలతోనే ఈ మరమ్మతులు కూడా చేయించాలనేది అయితే కమిషన్ రిపోర్ట్లో సూచించిన ప్రధాన అంశం. మొత్తం మీద ఇక్కడ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదిక చూస్తే మొత్తం కేసీఆర్ని పూర్తిగా తప్పుపట్టింది. కాబట్టి దీంట్లో క్రిమినల్ ప్రొసీజర్ కింద క్యాబినెట్ కానీ ఇప్పటి ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, దీన్ని రిపోర్ట్ ఆధారంగా మొత్తం ఏం చేస్తుంది అనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద అయితే కేసీఆర్ని, హరీష్ రావుని, అప్పటి ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్ని పూర్తి స్థాయిలో తప్పుపడుతూ ఇక్కడ కేంద్రం చెప్పిన నియమాల్ని పాటించలేదు. అదేవిధంగా తన ఇష్టానుసారం డిజైన్లు మార్చారు, నిర్మాణంలో లోపాలు ఉన్నాయి. అదేవిధంగా కాంట్రాక్టర్లో కూడా తన ఇష్టం వచ్చిన వారికి ఇవ్వటం జరిగింది. దాన్ని తరువాత నిర్మాణం తరువాత మొత్తం కూడా నిర్వహణలో కూడా పూర్తి స్థాయిలో వైఫల్యం చెందారు అనేది అయితే ఇక్కడ పిసి ఘోష్ కమిషన్ ఇచ్చిన స్పష్టమైన నివేదిక. దీన్ని ఏ విధంగా చూస్తుంది, తదుపరి చర్యలు ఎలా ఉంటాయనేది అయితే మనమంతా వేచి చూడాలి.